ఎన్నో సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి తర్వాత కాలంలో సోలో, సర్కారు వారి పాట, గీత గోవిందం వంటి ఎన్నో చిత్రాలను, ఎన్నో మంచి మంచి కుటుంబ కథా చిత్రాలను మనకు అందించినటువంటి పరశురామ్ గారు పుట్టి పెరిగిన ఊరికైతే మనం రావడం జరిగింది. పరశురామ్ గారు పుట్టి పెరిగింది అనకాపల్లి జిల్లా నాతవరం మండలానికి చెందిన చెర్లోపాలెం అనే గ్రామం. ఈ గ్రామంలోనే ఆయన పుట్టి పెరగడం అయితే జరిగింది. ఆయన బాల్యం, విద్యాభ్యాసం అంతా కూడా ఈ చుట్టుపక్కలే జరిగింది. ఆయన జన్మించిన ప్రదేశం కానివ్వండి, ఆయన విద్యాభ్యాసం కానివ్వండి, మిగిలిన విషయాలన్నీ కూడా వాళ్ళ నాన్నగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సార్ నమస్కారం సార్. సార్ మీ పేరు సార్?
నూకన్నాయుడు.
నూకన్ నాయుడు గారు.
నూకన్నాయుడు.
మన నూకన్ నాయుడు గారు మన పరశురామ్ గారి నాన్నగారు అనమాట. ఇప్పుడు పరశురామ్ గారి చిన్నప్పటి విశేషాలని మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ ఎలా ఉండేవారు సార్ పరశురామ్ గారు చిన్నప్పటి నుండి ఈ దర్శకత్వం వైపుగా అడుగులు వేయడానికి అసలు బీజం ఎక్కడ పడింది అనుకోవచ్చు సార్?
చాలా లాంగ్ టైం అండి. చాలా చిన్నప్పుడు అంటే నవోదయ స్కూల్లో ఇక్కడ
ఆహా, నవోదయలో చదివారండి.
గ్రామంలో ఫోర్త్ వరకు చదివి, అంటే బుడ్డిపల్లిలో ఆర్సీఎంలో ఫోర్త్ వరకు ఆర్సీఎం మొత్తం అంతా.
ఓకే. మొత్తం వీళ్ళందరూ ఆర్సీఎంఏ. ఇప్పుడు జోగినాయుడు గారి ఇంటికి వెళ్ళాం, మన పూరి గారి ఇంటికి వెళ్ళాం.
జోగని అంటే మా కోడలు గారు అబ్బాయి అండి.
పూరి గారు వాళ్ళ అమ్మగారు కూడా మాట్లాడారు. ఆవిడ కూడా మా ముగ్గురు పిల్లలు ఆర్సీఎంఏ అన్నారు.
మరి మాది ఆర్సీఎం సార్, మాకు అందరికీ ఆర్సీఎం.
మొత్తం ఈ చుట్టుపక్కల అంతా కూడా అక్కడే.
మాది నెగిటివ్ ప్లేస్ బాబు కొత్తపల్లి.
మీది అక్కడే.
మరి మాకు ప్రిజగన్ మాకు బాగా రిలేటివ్ అండి. మా చిత్తాత్త మనవడు, మేము పెత్తాత్త గారు మనవడు.
అవునండి.
స్వయం దగ్గర ఒక ఫ్యామిలీ, వాళ్ళు మేము ఒకటే ఫ్యామిలీ.
ఆహా, ఓకే ఓకే. ఆ తర్వాత కాలంలో మీరు ఇక్కడ స్థిరపడడం జరిగిందా?
మా అబ్బాయి సినిమాలోకి వెళ్ళడం కారణం కూడా పూరి జగన్నాథ్ గారు వల్ల, పూరి గారి వల్ల మేము వెళ్ళాం.
పూరి గారే.
అబ్బాయి చదివి అయిపోయింది, ఎంబీఏ అయిపోయిన తర్వాత బాబుకి సినిమాలోకి వెళ్దామని చెప్పేసి మంచి పెట్టుకుంటే దాని ప్రకారంగా అతన్ని
పూరి గారు కొంచెం సపోర్ట్ చేశారు.
పూరి గారు కొంచెం కాదు పూర్తిగా ఆయన ద్వారానే మాకు జరిగింది.
పూర్తిగా అయిందే.
పూరి గారు
ఎలా ఉండేవారు సార్ చిన్నప్పుడు? ఎలా ఉండేవారండి?
చాలా చాలా బండగా ఉండేడండి. ఫోర్త్లో నవోదయ పెట్టడం ఫస్ట్ టైం ఉండే మన మన ఫస్ట్ సార్ పంట మరి నవోదయ ఫస్ట్ బ్యాచ్ కొట్టాడు.
నవోదయ కొట్టారంటేనే మరి షార్ప్ అని లెక్క కదండి. నవోదయ కొట్టారు.
ఫస్ట్ బ్యాచ్ ఎక్కడంటే దేవరాపల్లి అని, దేవరాపల్లిలో వచ్చారు స్కూల్ అది.
మళ్ళీ.
మొదటైతే మన నర్సీపట్నంలో వచ్చారండి. నర్సీపట్నంలో ప్లేస్ అది లేక అక్కడ ఇచ్చారండి. అక్కడ 2 years ఉన్నారండి. థర్డ్ ఇయర్ మళ్ళా అది వైజాగ్ అవతలంటే ఏదో.
ఏదో ఊరండి.
అదేలేండి. అక్కడ షిఫ్ట్ చేశారు.
అక్కడికి బిల్డింగ్స్ అప్పుడు
అదేలే, అక్కడ షిఫ్ట్ చేశారు కన్స్ట్రక్షన్స్.
కన్స్ట్రక్షన్స్ అయ్యాయండి. అప్పుడు అక్కడికి షిఫ్ట్ చేశారండి.
హ్మ్. హ్మ్.
అక్కడ స్టడీస్ అక్కడ.
ఓకే అండి.
ఇది నవోదయలో ఇంటర్ వరకు నవోదయ, 10th వరకు ఇది.
నవోదయ తర్వాత ఇంటర్ వరకు నవోదయ అండి? హ్మ్. ఆ!
10thలో మళ్ళీ అదర్ స్టేట్స్ పంపించారండి.
హుహు. హ్మ్.
ఆ 2 years మళ్ళీ అదర్ స్టేట్లో అయిపోయిందండి.
అదేనండి. మైగ్రేషన్ అని పంపిస్తారు కదా!
మైగ్రేషన్ పంపించండి.
హ్మ్.
వాళ్ళు ఎక్కడికి మామూలు పంపిస్తారండి.
అవును సార్. అవునండి. హ్మ్.
దాని ప్రకారంగా చేశారు.
హ్మ్.
అది ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ డిగ్రీలో జాయిన్ అయ్యాను మళ్ళీ బీకామ్.
హ్మ్.
తర్వాత అంటే అక్కడి నుంచి మరి అలాగా ఒకటి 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 ఇంకా అలాగా ఆయన అందుకొని చేయగలిగాడు.
అవును. ఆ! Okay sir.
చిన్నప్పుడు చాలా బండగా ఉండేడండి,
<giggles> దానిదేముందిలెండి.
మొండిగా బండగా ఉండేడు.
అలా తిరిగేవాడు జాలీగా.
అదేలెండి. కొంతమంది ఇక అలా ఉన్నా సరే ఇప్పుడు చూడండి మరి.
ఆ! అదే.
అవును సార్, అవును అవును అవును, చాలా షార్ప్ అండి అది.
బ్రెయిన్ అనేది చాలా షార్ప్. హ్మ్.
అది సార్.
ఇప్పుడు మీకు చిన్నప్పటి నుంచి అనిపిస్తా ఉండేదండి, ఈ మొత్తానికి ఏదో టాలెంటెడ్ అని.
లేదు లేదండి, అదేమి లేదండి.
హ్మ్. తర్వాత కాలంలోనే కొంచెం వయసుతో పాటు కొంచెం.
తర్వాత కాలంలో ఆ రాను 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 అంటే వయసుతో పాటు అలాగా మైండ్ మెచ్యూరిటీ అయిందండి. అలా పెరుగుకుంటూ పెరుగుకుంటూ వచ్చిందండి. అది స్టోరీస్ కూడా చాలా హై క్లాస్ స్టోరీస్ అండి.
స్టోరీస్ కూడా భలే రాసుకుంటాడండి ఆయన. ఆ! అవునండి. భలే.
చాలా అంతా సొంతం ఆయన, ఎవరి చేత రాయించడం అలా కాకుండా ఆయనే స్వయంగా రాస్తారు.
హ్మ్. హ్మ్. లేదు. అవునండి. అవునండి.
ఈయన స్టోరీలు కూడా అయినాయి.
ఎంతమంది సార్ వీళ్ళ అన్నదమ్ములు? అదే మీకు ఎంతమంది పిల్లలు?
ఒకటే కొడుకు అండి, ఒకటే కొడుకు అండి, ఒక కూతురు అండి, ఒక అమ్మాయి, పెద్ద పెద్ద అమ్మాయి అండి, చిన్నోడు బాబు.
హుహు. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఈ హుహు. తర్వాత ఈయన. హ్మ్.
పెద్ద అమ్మాయి అంటే ఇప్పుడు బొంబాయిలో ఉంటున్నారు, ఇద్దరు బొంబాయిలో జాబ్ అండి.
ఆహా! హ్మ్.
అది
వస్తా ఉంటారా సార్ పరశురామ్ గారు ఇక్కడికి?
అప్పుడప్పుడు అంటే రావడం అంటే తక్కువ అండి.
హ్మ్.
మొన్న వైజాగ్ వచ్చారండి, మళ్ళీ పని చూసుకు వెళ్ళిపోయారు కానీ మరి ఫోన్ చేశారు నాకు రమ్మని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వెళ్ళి రావడం మనకి ట్రబుల్ కానీ ఉద్దేశంతో నేను వెళ్ళకపోయానండి.
<chuckles> అవునండి. అంటే పండగల కాటికి కూడా రావడానికి కొంచెం బిజీగా ఉన్నారంటారా?
పండగలు కూడా కష్టం అండి, కష్టం అండి పండగ కూడా కష్టం.
హ్మ్.
ఎప్పుడన్నా వస్తే పిల్లలు మా కోడలు పిల్లలు తీసుకొస్తాం.
హ్మ్. హ్మ్. ప్రస్తుతానికి బిజీగా ఉంటున్నారులెండి.
బాగా బిజీ అండి, బాగా బిజీ అండి.
బాగా. ఎంతమంది పిల్లలు సార్ ఆయనకి?
ఇద్దరు కొడుకులండి.
హ్మ్.
ఒక కొడుకు 10th pass అయ్యాడు మొన్న, 89% వచ్చిందండి.
హ్మ్. హ్మ్.
అది సెంట్రల్ స్కూల్ లేదండి, దాంట్లో మంచి పర్సెంట్ వచ్చింది కొడుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నవాడు 4thలోకి వచ్చాడండి.
హ్మ్. మొత్తానికి ఇద్దరు మనవాళ్ళే మీకు.
ఇద్దరు మనవాళ్ళు.
<chuckles> ఆ! ఎలా ఎలా మీరు ఎలా ఫీల్ అవుతుంటారు సార్? ఈయన ఇప్పుడు మామూలుగా అయితే మీరు ఫస్ట్‌లో ఇప్పుడు చూడండి, ఫస్ట్‌లో బండగా, మొండిగా ఉండేవాడు అంటున్నారు.
మరి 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 ఊర్లోకి
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు పరశురామ్ గారు అనగానే ఇప్పుడు ఈ చెర్లోపాలెం అనే గ్రామం ఉంది కదా సార్.
అవును సార్, అవును
ఈ చెర్లోపాలెం అనే గ్రామం మరి రావడం, అక్కడ జోగినాయుడు గారు, ఇక్కడ పరశురామ్ గారు.
అవునండి అవునండి
ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా మంచి పొజిషన్లోకి వచ్చి కొంచెం ముందుకెళ్ళబట్టే కదా
అవును అవునండి అవునండి
అవునవునవును.
ఈ గ్రామం పేరు అనేది మంచిగా పేరు పైకి
పేరనేది
పైకి
వచ్చింది.
పేరు పైకొచ్చిందండి.
వచ్చిందండి. అవును
మరి ఆ స్టేజ్కి మీ గ్రామం పేరుని తీసుకెళ్లారు.
అవునండి.
మరి మీరు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు సార్?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. మామూలు చిన్న ఫీలింగ్ కదండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
హ్మ్. హ్మ్.
అంటే మన నా ఉద్దేశం ఏంటంటే ఏదో ఎక్కడికో అక్కడ ఏదో ఏదో దాంట్లో జాయిన్ చేస్తే ఒక 60,000 70,000 వచ్చాయనుకోండి, ఇంకా అలాగా ఆడికి ఆలస్యం అయిపో మా ఐడియా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆడు ఆడు మన లైన్ వేరండి, ఆ లైన్ వేరు.
అదే అండి. పూరి గారు వాళ్ళ అమ్మగారు కూడా నాకు అదే అంటున్నారండి.
ఆ లైన్
ముగ్గురు పిల్లలు ఎవరో ఒకళ్ళు ఏదో జాబ్ చేస్తారేమో అన్నా, నా ఆశ పోయింది నాన్న.
అవును మరి అంతే కదా, మరి ఏదో జాబ్ చేస్తే ఇదంతా ఉంటుంది,
<laughs> కానీ వాళ్ళు ఎంత జాబ్ చేస్తే మాత్రం ఇంత పేరు వస్తుంది సార్. ఇప్పుడు డబ్బు సంగతి పక్కన పెట్టేయండి, అది వేరు.
ఎంత పేరు డబ్బులు పెట్టండి
ఇప్పుడు అసలు ఇంత పేరు ప్రఖ్యాతులు రావాలంటే మామూలు విషయం కాదు కదా సార్.
లేదండి, చాలా చిన్న విషయం కదండి ఇది.
ఎంత డబ్బు సంపాదించుకుంటూ వస్తుంది డబ్బు, అసలు ఎంత డబ్బుతో కొనగలుగుతాం చెప్పండి దీన్ని.
అవును సార్, అవును సార్. ఓ
పేరు కొనలేం కదండి.
ఆ,
15-20 సార్లు అమెరికా వెళ్ళాడండి అప్పుడు.
ఆ,
రావడం వెళ్ళడం అలాగే ఉందండి.
అవునండి.
ఉదయం ఎక్కితే మనసులో దిగుతారు, మనసులో ఎక్కితే మళ్ళీ మామూలుగా చేస్తుంటారు.
<laughs> అవునండి. లొకేషన్ చూసుకోవడానికి కానీ అటు ఇటు తిరుగుతూనే ఉంటారు ఇలా.
అది చూసుకోవడం ఇంక వెళ్ళడం, తర్వాత మళ్ళీ షూటింగ్లకి వెళ్ళడం, ఇంకా అక్కడి నుంచి అలాగే మరి ఇంకా
రెగ్యులర్ కాల్ చేస్తూ ఉంటారు సార్ మీకు?
రెగ్యులర్గా అండి. రెగ్యులర్గా నేను ఖాళీ టైం చూసుకొని నేను చేస్తాను.
అదే ఆయన ఖాళీ టైం చూసుకొని చేస్తూ ఉంటారు.
అతను ఖాళీ ఉండదండి, నేను డైలీ చేస్తానంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఉదయం 8, 8:30 కల్లా చేస్తుంటానండి.
ఉమ్,
ఖాళీ ఉంటే చెప్తాడు, లేకపోతే ఇంకా మళ్ళీ ఈ సాయంకాలం అది చేస్తాడు మళ్ళీ. అది
ఉమ్. అదే ఇప్పుడు దిల్ రాజు గారి ప్రాజెక్ట్ ఏదో నడుస్తున్నట్టుంది.
అవును సార్, అవునండి. ఇది మొన్న జరిగింది కూడా దిల్ రాజు గారిదే.
అవునండి.
మన ప్రాజెక్ట్ కూడా దిల్ రాజు గారిదే.
అవునండి. అవునండి.
అంటే మాది బాబీ కొత్తపల్లి సొంత ఊరండి.
బాగుంది. ఉమ్, ఉమ్,
ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చామంటే ఇంచుమించు మరి 48 సంవత్సరాలు అయింది.
ఉమ్. ఎంతకాలం ఉంది సార్ ఇక్కడికి వచ్చేసి? అంటే ఆయన చిన్నతనంలో వచ్చారనుకోవచ్చా, లేకపోతే ఆయన ఇక్కడికి వచ్చాక ఆయన పుట్టారు?
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత పుట్టాడండి బాబు.
ఆయన ఇక్కడికి వచ్చాక పుట్టారు.
మేము ఇక్కడికి వచ్చిన తర్వాత బాబు పుట్టాడండి.
ఉమ్, ఉమ్,
ఆయన చిన్నతనంలో కాదండి, బాగా చిన్నతనం ఉంది బాగా.
ఉమ్,
వాళ్ళ అమ్మగారు ప్రోద్బలం ఇది.
ఉమ్.
ఇప్పుడు ఈ పట్టుదల ఈ
మీ అమ్మాయి గారు అక్కడ పుట్టారు, ఇక్కడే పుట్టారంటారు.
ఇక్కడండి ఆమె ఇక్కడే పుట్టారు.
ఆహా, ఇద్దరు కూడా మీరు ఇక్కడికి వచ్చి పెళ్ళైన కొత్తలో ఇక్కడికి వచ్చారు, ఇక అంతా ఇక్కడ జరిగింది ఇక పిల్లలందరూ కూడా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఇక్కడికి వచ్చిన తర్వాత పుట్టాడు. మరి మా అత్తారింట్లో మేము ఉండే అత్త, మా ఇల్లు అత్తారిల్లు, అది ఇల్లరకు తీసుకొచ్చారండి మా మామగారు.
ఉమ్, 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 ఉమ్.
మేము ఇల్లరకు వచ్చాము. అంటే భద్రతలో భూములు పుట్టలు అక్కడ ఉన్నాయనుకోండి, మేము మామూలుగా వచ్చాం పిలిచినంతలో.
అదేలేండి సార్. ఉమ్.
దాని మీద అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అదే. మామూలుగా మనం తిరగడం ఏంటంటే, తర్వాత ఈ కాలేజీలకి వెళ్ళడం అంటే మరి అంటే కష్టపడి చదివారు కాబట్టి మనం పైకి వచ్చి అని చెప్పుకుంటున్నాం, కానీ లేకపోతే ఇప్పుడు ఏం కాదు కదండి.
అవును. అవునండి. అవునండి. అవును సార్. కరెక్ట్ అండి.
అది ఇల్లు మరి చూసారండి ఇల్లు పెద్ద ఇల్లు
ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారండి? అవునండి. వచ్చినప్పుడు చూసాను. హ్మ్. బాగా చేస్తున్నారు. మొత్తానికి ఉన్న ఊరిని వదులుకోకుండా. హ్మ్.
అదే సార్.
బాగుంది సార్.
అవును సార్.
బాగా కన్స్ట్రక్షన్ కూడా బాగా చేస్తున్నారు.
చక్క చక్క మేము ఇక్కడ ఎక్కడ లేదండి.
బాగా చేస్తున్నారు.
హ్మ్.
మన మా ఏరియాలో ఎక్కడ, మా ఏరియా కదండి, మా మా దీని ప్రకారం ఎక్కడా లేదండి.
చుట్టుపక్కల లేదు.
మా చుట్టుపక్కల ఎక్కడా లేదు.
అవునండి. కరెక్టే అండి. చూసుకుంటూ వచ్చాం కదండీ.
మీకు తెలిసిపోద్ది కదండి, మేము చెప్పక్కర్లేదు ప్రత్యేకంగా.
అవును. అవునండి. <chuckles> అవును సార్.
అది
మీ పేరండి?
నా పేరు భద్రాచలం అండి.
భద్రాచలం గారు. ఏమవుతారు సార్ మీరు?
మా మా స్వయాన మా చెల్లి గారు అబ్బాయి అండి, మా మేనల్లుడు స్వయంగా.
ఆహా! మీ మేనల్లుడు గారు.
చెప్పిన మా మామయ్య.
ఎలా ఉంటారు మీరు పరశురామ్ గారితో మీ రిలేషన్ ఎలా ఉంటది?
మా చిన్నప్పుడు బాగున్న ఇదే ఊరండి. చిన్నప్పుడు కూడా బాగా వస్తానంటే ఇంట్లో ఈత ఈత నేర్పానండి.
ఈతలు
ఈతలు తీసుకెళ్ళి ఈత నేర్పానండి.
ఆ, ఆ, ఆ.
నేర్పితే పాము వచ్చేస్తే
<laughs>
ఇదే.
చిన్నప్పటి విశేషాలన్నీ గుర్తుంటాయి కదండి కొంచెం.
చిన్నప్పుడు అన్నీ మరి
అయ్యో Sweet memories.
గుర్తుంటాయండి.
మరి మరి చిన్నప్పుడు కూడా చాలా అల్లరి పనులు ఎక్కువ చేసేవాడండి.
అవునండి.
<laughs>
ఏదైనా ఈ మొదటి నుంచి ఇక్కడ ఏమైనా ఎండబెట్టుకుంటారు అనుకోండి, దాంట్లో రెండు పట్టుకుని అలాగే ఇలా ఎత్తేసి పారిపోవడం, లేపేసి పారిపోవడం, రకరకాల చాలా చాలా పనులు చాలా పనులు చేశాడండి.
లేపేయడం. ఆ. అన్ని చిలిపి పనులు చేశారు మొత్తానికి.
చిలిపి పనులు చేశాడు, బాగా చిలిపి, బాగా చిలిపి. తర్వాత నవోదయలో కూడా మనం నా ఇంట్రెస్ట్ మీద పెట్టలేదండి అక్కడ కూడా.
ఆ, ఉమ్, ఉమ్,
అయితే ఆ టైంలో వాడికి ఎలా వచ్చిందంటే ఏమో ఏమో ఎలా వచ్చిందో తెలియదండి.
ఉమ్.
నవోదయలో కూడా నన్ను నేను నవోదయ ఎగ్జామ్కి రాద్దాం అనుకుంటున్నాను, ఎందుకు లేరా అదెందుకు, ఫస్ట్ టైం ఫస్ట్ ఇయర్ కదండి, ఎవరు లేదు తెలియదు ఎవరికైనా, కుదరదు ఎందుకు దేనికి.
ఎంట్రన్స్ రాయాలన్నారు. ఉమ్. తెలియదు ఇక అప్పటికి. అదే ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత first batch.
అయ్యే First batch first అడుగు ఇలా అడుగైతే ఇదే ఫస్ట్ మనకి.
ఉమ్.
అయితే ఏంటంటే అలా అలా కుదరదు, అది అది స్కూల్ ఏడుదో మనకేం తెలుస్తుంది, బొడ్డుపల్లి మనకి పైకి తీసిన స్కూల్ రా, బొడ్డుపల్లి స్కూల్ అంటే మా దగ్గర కాదు అప్పుడు ఆ రోజుల్లో.
తెలియదు కదా.
ఇప్పుడంటే ఫ్రీగా ఉంది కానండి, ఆ రోజుల్లో సీట్లు దొరికి కదండి.
ఉమ్, ఉమ్,
2 years seat కావాలంటే ఇప్పుడు నుంచి రికమెండేషన్ చేస్తే దొరికింది కదండి.
ఉమ్,
అంత తెలుసు, దానికి అంత ప్రత్యేకత ఉంది కదండి బొడ్డుపల్లి స్కూల్ అంటే.
ఉమ్,
నేను రాస్తున్నాను రాస్తే నీ ఇష్టం రాయి నేను చెప్పాను. అంటే ఏదో దానికి ఒక టెక్స్ట్ బుక్ ఒకటి గైడ్, ఆ గైడ్ బుక్ ఒకటి నర్సీపట్నం తెచ్చి మ్యాథ్స్ని పట్టుకొని తెచ్చి ఇచ్చాము.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా అది పట్టుకొని కోచింగ్ కూడా కాదు,
కోచింగ్ పర్పస్. అదే ఈయన ప్రాక్టీస్ చేసుకోవడానికి.
టీచర్ దగ్గర కోచింగ్ పెట్టడం అది వరకు ఆయనే స్వయంగా చదువుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అదే ఫస్ట్ క్లాస్ వచ్చింది, మంచి మార్కులు వేసుకున్నాడు.
ఉమ్,
ఇప్పుడు ఆ దేవరాపల్లిలో జాయిన్ చేసాం 2 years. 2 years రావడం పోవడం రావడం పోవడం, వాళ్ళ అమ్మ నేను మేము వెళ్ళి చూసి వచ్చేస్తుండేవాళ్ళండి.
ఉమ్.
తర్వాత అక్కడి నుంచి ఆ ఊరు మార్చారు.
ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా అయిపోవచ్చింది కదా సార్. ఇంక ఇది గృహప్రవేశం టైంలో వస్తారంటారా పరశురామ్ గారు?
అయిపోతుంది. ఎప్పుడు చెప్పలేమండి. ఇప్పుడు వైజాగ్ వచ్చాను అనుకోండి, వైజాగ్ రానాను ఒకసారి అంటే ఏముంది, కార్లో వచ్చి మేము వెళ్ళి అటు చూసుకుని వెళ్ళిపోతుంటాం.
చెప్పలే. అంతేలేండి. దాంతో సంబంధం ఏముందంటారా ఇక? ఆ, అవునండి.
వాళ్ళకి బాగా బిజీ కదండి, బాగా ఇప్పుడు
అవునండి. అవునండి.
ఇది బాగా
అవునండి.
200-250 కోట్లు ఉంది సినిమాకి, పెద్ద ప్రాజెక్ట్ ఉంటుంది ఇప్పుడు జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ ప్రాజెక్ట్లో ఉన్నారు.
అవును.
అది రోడ్డు ఏదో మంచి ప్రాజెక్ట్ అది.
ఉమ్, ఉమ్. కొంచెం పోలికలు కూడా పరశురామ్ గారి పోలికలు దగ్గరలో ఉన్నాయి. మేనమామ మేనత్త పిల్లలు
మా
స్వయం బాగా దగ్గరండి.
అదేనండి, మేనత్త అంటే వీళ్ళిద్దరూ మేనత్త మేనమామ పిల్లలు కాబట్టి కొంచెం పోలికలు కూడా ఉన్నాయి మీకు, పరశురామ్ గారి పోలికలు.
మా కజిన్, మా కజిన్ కొడుకండి. మా కజిన్ మిస్సెస్ కొడుకు.
అదేలేండి. Okay sir, thank you sir, మీ విలువైన సమయాన్ని సమాచారాన్ని కూడా ఇచ్చినందుకు.
మీరు వచ్చిన చాలా సంతోషం అండి. అది విలువైంది తీయడం కాదు అక్కడ.
Thank you sir. Thank you sir, thank you so much.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. And damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall. I'm falling fast, sitting here praying that this night's gonna last. You got it all on tap, I'm loving your vibe, always have your back. We like all the same tracks, listen all night in the sheets all black.